హలో అండి, నమస్తే. Welcome to సరదాగా కాసేపు ఇలా. ఈరోజు అయితే మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఆ రెసిపీ ఏంటంటే చికెన్ కర్రీని పల్లెటూరు పద్ధతిలో ఎలా చేయాలో చేసి చూపిస్తామండి. చికెన్ కర్రీ అండి. ఈ చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. మైల్డ్ మసాలాలతో చికెన్ గ్రేవీతో తిన్న కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. Trust me. ఈ రోజు వీడియోలో అయితే నేను కుక్ చేయట్లేదండి, మా పిన్ని గారితో కుక్ చేపిస్తాను. తను కర్రీ చికెన్ కర్రీ చాలా బాగా చేస్తుందండి. అన్నంలోకి కలుపుకునే విధంగా చాలా బాగుంటుంది. గ్రేవీ బాగా క్రీమీ టెక్స్చర్ వస్తుంది కర్రీ కూడా. అది ఎలాగో చేసి చూపిస్తాము, వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం ఈ చికెన్ కర్రీలోకి మసాలా పొడిని తయారు చేసుకుందామండి. దానికోసంగా ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇందులోకైతే ఇప్పుడు మసాలా దినుసుల్ని వేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక కేజీ చికెన్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు, రెండు యాలక్కాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క, చూడండి రెండు మూడు లవంగ మొగ్గలు, పావు టేబుల్ స్పూన్ దాకా సోంపు, పావు టేబుల్ స్పూన్ దాకా షాజీర వేసుకోండి. కొద్దిగా మిరియాలు వేసుకోండి. కొంచెం స్పైసీనెస్తో పల్లెటూరు పద్ధతిలో చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద రోస్ట్గా వేపుకోవాలండి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టి వేపితే ఇవి మాడిపోతాయి అన్నమాట. చూడండి, మసాలా దినుసులన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లార్చుకుందాము. పిన్ని గారితో కర్రీ చేపిద్దాం. Let's start.
అందరికీ నమస్కారాలు. ఈరోజు పల్లెటూరు పద్ధతి చికెన్ కూర చేసి చూపిస్తాను. శుభ్రంగా కడుక్కున్న చికెను కేజీ. ఈ కూరలోకి ఉల్లిపాయల ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు. ఇప్పుడు రెడీ చేసుకున్న కూర చికెను. ఇందులోకి నూనె పోసుకుందాం. ఇప్పుడు తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నాం. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాం. పచ్చిమిరపకాయలు కొద్ది, ఉల్లిపాయలు కొంచెం, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గాలి. కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు అవి కూడా మగ్గనియాలి. ఇలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి.
టమాటా ముక్కలు వేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి, బాగా మగ్గాలి. టమాటా ముక్కల్లో ఉప్పు వేసుకున్నాక బాగా మగ్గి గుజ్జుగా వస్తుంది. అప్పుడు అల్లం ముద్ద వేస్తున్నాను. అప్పుడు నూరు కొంత అయితే బాగుంటుంది. అవన్నీ మగ్గినాక బాగా కలుపుకోవాలి. అంతా బాగా గుజ్జుగా వచ్చేటట్టు కలుపుకోవాలి. అల్లం వేసాను, ముద్ద వేసాను, బాగా బాగా కలుపుకొని పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. చూడండి, పచ్చివాసన పోయింది, బాగా వచ్చిందిగా రెడీగా. అంతేనా? ఇప్పుడు అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చికెను మసాలా అన్నీ కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఐదు ఈ చికెను ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనా? ఇలా మూత తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం కలిపి పెట్టుకోవాలి. చికెన్ ఇలా మగ్గిన తర్వాత కారం వేసుకోవాలి. ఇలా కారం వేసుకోవాలి. చికెన్ మగ్గినాక కారం కొద్దిగా వేసుకోవాలి. కారం చికెన్ పవర్లోకి కొంచెం ఎక్కువే పడుతుంది. కారం అంతా చికెన్లో కలిపేటట్టుగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతా కలిపేసుకోవాలి. మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం వేసుకున్న ధనియాలు మిర్చి గిన్నెలో పోసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిర్చీలు వేసుకోవాలి మసాలా. పులుసు మాత్రం ఉండాలి. ఇప్పుడు మసాలా పొడి వేసుకున్నాం.
వాసన అయితే గుమాలిస్తుంది. ఈ వాసనకే తినొచ్చండి. అబ్బా అదిరిపోతుంది, ఎంత బాగుందో. లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నాం. తర్వాత కలిపెట్టుకున్నాం. తర్వాత కొత్తిమీర వేసుకున్నాక కలిపెట్టుకోవాలి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందిగా. తిని ఒక మొక్క తిని చూద్దాం. కొద్దిగా వేసుకుంటే అంత అన్నం అంతా కలిసిద్ది, కమ్మగా ఉంటుందండి. రెడీ అయిపోయింది. ఇంకా దించేసుకుందాం. ఇంకా కూర రెడీ అయింది. చూశారు కదా, పల్లెటూరు పద్ధతిలో చికెన్ కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా వాసన గుమాలిచ్చిపోతుంది. టేస్ట్ చూసి నీకు చెప్తాను. అబ్బా సూపర్గా ఉందండి చికెను. మీరు కూడా ఇంట్లో రెడీ చేయండి.
సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంతో టేస్టీగా ఈజీ ప్రాసెస్ లో చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే ఇదే ప్రాసెస్ లో ఒకసారి ట్రై చేయండి, మీకు డెఫినెట్ గా నచ్చి తీరుతుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then keep smiling. Bye.